వినరో భాగ్యము విష్ణు కథ.
ఇదే మాట పట్టుకుని రకరకాల పద్ధతుల లోపల ఏవో ఈ ద్రవ్యం వాడితే వాళ్ళంతా, ఈ ద్రవ్యం వాడితే వీళ్ళంతా అని మనకి చెప్తుంటారు ప్రకటనలోను. అది ఎక్కడిది ఆధారము? మనుధర్మశాస్త్రంలో చెప్పిన శ్లోకము. దశగుణాః భజంతే, 10 గుణములుంటాయి స్నానము చేసిన వాడికి. అస్నాతో నాచరేత్ కర్మ జప హోమాది కించన అంటూ రకరకాలుగా చెప్పారు స్నాన విశేషాన్ని. అంచేత గంగ అనే భావనతో స్నానం చెయ్యి నువ్వు. స్నాతస్య సలిలేయస్యాహ సజ్జ పాపం సద్య పాపం ప్రణశ్యతి అపూర్వ పుణ్యప్రాప్తిశ్చ సద్యో మైత్రేయ జాయతే. అపూర్వమైన పుణ్యం కూడా లభిస్తుంది. పితృదేవతలకి తర్పణములు ఈ జలముతోటి ఇవ్వాలి, శ్రేయోదాయకము. అంతేకాదు గంగ కూడా విష్ణు పదమే. ఇంచేత విష్ణు పాదం నుంచి వచ్చిందని మాత్రమే కాదు, విష్ణువు యొక్క స్థానం నుంచి జారి వచ్చింది గంగా నది, విష్ణు పదమే. స్నానాత్ విధూత పాపాశ్చ యజ్జలైః యతయః తం కేశవాసక్త మనసః ప్రాప్త నిర్వాణం ఉత్తమం. ఈ గంగలోనే దీంట్లోనే మహర్షులంతా స్నానం చేసి పాపములన్నీ పోగొట్టుకున్నారు, వాళ్ళు నిర్వాణాన్ని పొందారు. అదయ్యా. అంతేనా? ఇప్పుడు చెప్తారు వరుసగా పదాలు ఎన్ని? 6 పదాలు 11 పదాలతోటి. ఏమంటారట గంగానది గురించి వైభవం చెప్పేటప్పుడు శృత, అభిలషిత, దృష్ట, సృష్ట, అవగాహిత. నీవు గంగానదిని చూడు కనీసం ఒక్కసారి, చూచినందువల్ల కానీ విన్నందువల్ల కానీ, శృత వినిపించుకోవాలి. అభిలషిత, అయ్యో నేను గంగానదిలో స్నానం చేస్తే బాగుండును, గంగ దర్శిస్తే చాలును, గంగని దర్శించగలనా నా జీవనంలో అని అభిలాష కలిగి ఉండు. అభిలాష కలిగిన దృష్ట చూచావు, సృష్ట స్పృశించావు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తోంది అంటే ఎప్పుడైనా గంగా ప్రవాహాన్ని చూడాలి. గంగా ప్రవాహం ఎంత వేగంగా ఉంటుంది అంటే దాని పేరు అలకనంద అని, భాగీరథి అని ఏదో పేర్లు పెట్టినా అత్యంతమైన వేగంతో వెళుతుంది. అంచేత జాగ్రత్తగా దిగపోతే ఎక్కడికో పెడతాం మనమంతాను. నదీనాం సాగరో గతి అని అక్కడికి వెళ్ళే ప్రమాదం ఉంటుంది. అంచేత ఇక్కడ స్పృష్ట, కనీసము స్పృశించు, జలమును శిరస్సును ప్రోక్షించుకో. అవగాహిత, బాగుగా స్నానం చెయ్యి. అంచేతే మన వాళ్ళు కాశీనగరము అక్కడికి వెడితే గంగ తీర్థం అని తీసుకొస్తారు.
ఆ గంగతీర్థం నిజంగా తీసుకొస్తే మంచిదే. ఒక్కొక్కసారి ఎక్కడైనా పోతే ఏ నీళ్ళు పట్టుకొచ్చి ఇచ్చినా మనకి దాని మీద ఉండే విశ్వాసము అప్పుడు కూడా మనకి క్షేమం కలుగుతుంది. విశ్వాసం ప్రధానం ఎక్కడైనా కూడాను. అంచేత అభిలషిత యా పావయతి భూతాని కీర్తిత చ, కీర్తించు గంగానదేను అంటే మంచినీళ్ళు తాగుతున్నాము, నీరు అంటున్నాం, జలమని అను, జలం అంటే భగవంతుని పేరేది. అంచేతే ఉత్తర హిందూ దేశంలో పానీ అన్న పదం ఎక్కడా ప్రయోగించరు వాళ్ళు, జల్ అంటారు వాళ్ళు ఎక్కడ అంటే అక్కడ కూడా భగవంతుడి నామాన్నే పలకాలి. పానీ అన్న పదము వేరే చోట అంటే అది కూడా సంస్కృతం నుంచి వచ్చిందే. అంచేత పానము చెయ్యబడునది గనక అంటే మనకి ధారకమవుతుంది గనక ప్రతి పదము ఏ భాషలో ఉన్నా ఎక్కడొక్కడ మూలం సంస్కృతంలో కనిపిస్తుంది. ఇక్కడ అభిలషిత నీవు ప్రయత్నించు, కీర్తితాచ దినే దినే గంగా గంగేతి ఎన్నామ యోజనానాం సతేష్వపి. నీవు గంగా శబ్దాన్ని ఎన్ని రకాలుగా పలికినా మనం పేర్లు పెట్టుకుంటాం కదా, అందుకనే గంగ పేరు గంగమ్మ అని పేరు పెట్టుకుంటాం. ఆ పేర్లన్నీ కూడా ఇప్పుడైతే మోటవైపోయినాయి, మనం పెట్టుకోవటం లేదు. కానీ ఆ గంగ శబ్దము ఎక్కడొక్కడ ఎవరికొకరికి పెట్టుకునేవారు పేర్లోను. అలాగే గంగాధరుడు ఇలా పేర్లు పెట్టుకుంటాం మనం. గంగా గంగేతి ఎన్నామ యోజనానాం శతేష్వపి స్థితే ఉచ్చారితం హరతి పాపం జన్మత్రయార్జితం. 3 జన్మల పాపాలు తొలగిస్తుంది. అంచేత గంగా శబ్దము ఉచ్చరించండి, నామాన్ని ఉచ్చరించండి. యతస్స పావనాయాలం త్రయాణం జగతామపి, 3 లోకాల పాపాలు కూడా తొలగించేంత గొప్పది. సముద్భూత పరం తత్ తృతీయం భగవత్పదం, అది మూడవ భగవత్పదము. అంటే సాక్షాత్తుగా వైకుంఠము లేదా ధ్రువక్షేత్రము లేదా గంగా, మీరు ఏది గమనించినా ఏది ధ్యానం చేసినా ఫలితం లభిస్తుంది అంటూ చెప్పేటప్పుడు బ్రహ్మాండ పురాణంలో దీని వివరణ ఇస్తారు. శృత, అభిలషిత, దృష్ట, సృష్ట, అవగాహిత ఇవే పదాలు ఉపయోగించి వరుసగా 6 శ్లోకాల్లో బ్రహ్మాండ పురాణంలో వ్యాస భగవానుడు చెప్తాడు. శృత గంగేతి యైర్భక్త్యా సకృత్ దూరే స్థితైరపి తత్రైవ తారయేత్ మర్చాత్ కరుణార్ద్రా భవార్ణవాత్. దూరంగా నిలబడి ఒక్కసారి గంగ గురించి వింటే చాలుట, గంగా అన్న శబ్దం వింటే చాలుట సంసార దుఃఖం నుంచి తొలగిస్తుంది అని చెప్తారు ఇక్కడ. కదా ద్రక్ష్యామి తాం గంగాం, నేను గంగని ఎప్పుడు చూడగలను కదా. కదా స్నానం అహం లభేత్, నేనెప్పుడు గంగానదిలో స్నానాన్ని పొందగలను అన్న భావన కలిగితేట అంటే ఇది పుంసాభిలషిత కులాని దశ తారయేత్, 10 కులములు తరింపబడతాయి. అంచేతే మన వాళ్ళు ప్రయాగలో శ్రాద్ధ కర్మ చేయడంలో అంతరార్థం ఏమిటి అంటే ఆ వంశము లోపల ఒక్కళ్ళైనా గంగా స్నానము చేసినట్టయితే అన్ని కులములు ఉద్ధరించబడతాయి. అంటే ప్రతి ఆచారానికి కూడా పూర్వాపరములలో ఇన్ని సందర్భాలు కలిసి ఉంటాయి. అంతేకాదు యథా కదంచిత్ కదాచిద్యైర్భక్త్యా దృష్ట్వా భక్తి, ఎప్పుడైనా భక్తి కలిగి ఉంటే చాలును. అంటే చెప్పుకున్నాం కదా, చూడాలి, వినాలి, చూడాలని అనుకోవాలి, స్నానము చెయ్యాలి అనుకుంటే చాలుట గంగా నది రక్షిస్తుంది. యైస్తు సృష్ట్వా విశిష్టాంగ గంగా భక్త్యా సకృత నరైహి, ఎవడైనా గంగని ముట్టుకున్నాడు చాలుట. అర్జునుడు తీర్థయాత్రకి బయలుదేరి రాత్రి 10 తర్వాత గంగానది ఒడ్డున నిలబడ్డాడు. గంగలో స్నానం చేయడానికి వీల్లేదు. ఎంచేత రాత్రిపూట 10 తర్వాత తెల్లారుదామని 4 గంటల దాకా ఆ నీళ్ల మీద అధికారం అంతా యక్షులది గంధర్వులదీను, అందుకోసం అని చెప్పి తాను నిలబడి ఉండి గంగానదిని పలకరించాడు. తాతమ్మ గారు బాగున్నారా అని. ఆవిడకి అర్థం కాదా గంగకి ఇదెక్కడ గొడవ అని చెప్పి, అంటే భీష్ముల వారి మనవడిని అన్నట్ట. గంగ గట్టుగట్టు ఎక్కి వచ్చి మెట్టు మెట్టు ఎక్కి వచ్చి స్నానం చేయించింది. ఇది మనకి చేమకూర వెంకట కవి అద్భుతంగా వర్ణిస్తాడు ఒక చోట. అలాగా దాన్ని దర్శిస్తే చాలును, స్పృశిస్తే చాలును. పీత ధర్మద్రవీమర్చై యైర్గంగా, గంగానది సాక్షాత్తుగా ధర్మస్వరూపము. సకల ధర్మములు కూడా, ధర్మమంతా కూడా ద్రవరూపంలో ఉన్నదక్కడ. భగవంతుడి కరుణే అలా ఉన్నది. అంచేత అది త్రాగినట్టయితే అది మంచిది, అది పాపములన్నీ తొలగిస్తుంది. యైహి పుణ్యవాహిని గంగా సకృత్ భక్త్యా అవగాహిత, స్నానం చేస్తే చాలు కులములన్నీ రక్షించబడతాయి. యైర్ద దినం సేవిత భక్త్యా, దినదినము గంగావతరణాన్ని జ్ఞాపకం చేసుకోండి, గంగని దర్శించండి, మంచినీళ్లు తాగుతుండే గంగ అన్న భావన కలిగి ఉండండి. గంగ గంగేతి గంగేతి యై త్రిసంధ్యం త్రిరీరితం, 3 సార్లు గనక జపించినట్టయితే. అందుకనే ఆచమనాదులు చేసేటప్పుడు ఒక మహానుభావుడు అన్నాడు, నేను బాగా ధనవంతుణ్ణి, శాస్త్రమర్యాద తెలుసున్నవాణ్ణి, అంచేత ఆచమనం చేసేటప్పుడు నీటితోటి కాదు చక్కగా పాలతోటి చేస్తాను, లేదా ఫలానా పళ్ళ రసాలతోటి చేస్తాను, నా దగ్గర ధనం ఉంది గనక అన్నట్ట. నాయన ఆచమనం నువ్వు ఎంత గొప్పవాడివైనా కానీ అన్నమే తింటావు తప్ప బంగారము నవిలి తినలేవు కదా. అలాగే ఆచమనం చేసేటప్పుడు, స్నానము చేసేటప్పుడు జలముతోటే, ఎందుకని గంగా గంగా గంగేతి అని కదా చెప్పాల్సింది. అలాంటిది గంగా. ఇది మత్స్య పురాణంలో వర్ణించాడు, స్కాందంలో చెప్పారు. దీన్నే ఒక మహానుభావుడు పాపం భర్తృహరి వివేక భ్రష్ట సంపాతముల్ పెక్కు భంగులు అన్నాడని మనకి ఏనుగు లక్షణ కవి గారు చెప్పారు. కానీ గంగ వివేక భ్రష్ట సంపాతానికి కాదయ్యా, పరమ పవిత్రతకి అన్నారు ఒక పెద్దలు కృష్ణమాచార్యుల వారని. ఆయన అంటారు ఒక చోట, సర్వాసు విద్యాసు కళాసు పారంపర్యోపదేశో ఘనతావహ స్యాత్.
అన్ని విద్యలు పరంపరగా ఉపదేశించబడ్డప్పుడే దానికి ఘనత ఉంటుందయ్యా. వియద్ధుని శంభు హిమాద్రి జహ్ను స్పర్శక్రమాత్ లోకజయం పునాతి. గంగానదంత పవిత్రమైంది దేనికో తెలుసునా? పుట్టింది విష్ణుపదము, అడుగు పెట్టింది శివుని శిరస్సు, మెట్టింది హిమవత్పర్వతము, నడచి వచ్చింది జహ్ను మహర్షి ఆశ్రమము. ఇన్ని పుణ్యప్రదములైన క్షేత్రములు దాటి వచ్చింది కనుక పవిత్రము అన్నారు. అలాగా పోతన గారు వర్ణిస్తారు గంగానదిని వర్ణిస్తూను, భగీరథుడుట అతి తపమునరించి కనియన్ అమృతాపాంగన్ సుతరంగన్ ముఖవనరు హజిత భృంగన్ శివ జటాగ్రరంగన్ గంగన్. పోతన గారికి ఎప్పుడైనా ఉత్సాహం వస్తే ఇలాగే మంచి అనుప్రాసాలతో చెప్తారు. భగీరథుడు ప్రార్థించాట గంగాదేవిని, చెల్లన్మది నిన్ను భజంతు గంగన్ ఫుల్లాంతరంగన్ బహుపుణ్య సంగన్ కల్లోల లక్ష్మీ జిత కాశమల్లిన్ తల్లిన్ సుధై కల్పలతామ తల్లిన్ అని గంగ అడిగిందట. పరమ దుర్మార్గులైన వాళ్ళ పాపాలన్నీ నాకు అంటుకుంటాయి, నన్ను భూమండలానికి ఎందుకు రమ్మంటావు అని అడిగిందట. అంటే గంగావతరణం అనగానే ఇది జ్ఞాపకం వస్తుంది మనకి. ఆ గంగావతరణాన్ని పోతన గారు బ్రహ్మాండమైన వచనంలో వర్ణించారు. అప్పుడు అంటాడు భగీరథుడు, అమ్మా నీవు ఉన్నది విష్ణు పదానివే కదా, విష్ణు పదాన్ని ఎక్కడైనా పాపము తాకుతుందిటమ్మా, పాపాలు తొలగిస్తావు, అంచేత రక్షించు అంటారు. అలాంటి గంగ విశేషాలని, గంగావతరణ విశేషాలు మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. గంగా స్తోత్రాన్ని కూడా విశ్లేషించుకుందాం. బంధువులరా, విష్ణు పురాణంలో సృష్టి క్రమాన్నంతా చెప్పుకుంటూ వచ్చి జ్యోతిర్మండల వ్యవస్థ ఎలా ఉంటుందో చెప్పిన తరువాత అక్కడ పరమాత్మ ఎలా వర్షాన్ని కలిగిస్తాడు, ఎలా మేఘములు ఏర్పడతాయి, ఇవన్నీ చెప్పుకున్న తర్వాత ఆ గంగకున్న విశేషాన్ని చెప్పుకుంటున్నాం. పరమాత్మ కాలి గోటి నుంచి జారినది గంగ అని చెప్పుకుంటూ గంగ సీత, అలకనంద, భాగీరథి ఇలాంటి పేర్లతో ఉందని చెప్పుకుంటూ గంగకున్న విశేషాన్ని ఇతర పురాణాలు ఏం చెప్పాయి అని మాట్లాడుకున్నాం. గంగని తలచిన, గంగలో స్నానం చేద్దామని సంకల్పించుకున్న, గంగ అన్న శబ్దాన్ని నామాన్ని ఉచ్చరించిన ఎన్ని ఫలితములు లభిస్తాయో అది మనకి విష్ణు పురాణము ఇతర పురాణముల ద్వారా ఉన్నవి జ్ఞాపకం చేసుకున్నాం. గంగకున్న విశేషాన్ని చెప్పడం కోసం మరి కొంత సన్నివేశం చెప్తారు మనకి విష్ణు పురాణంలో. ఏమిటది? పీత సేవిత, సేవిస్తే చాలు అని చెప్పి. ఈ సందర్భంలో పోతన్న గారిని జ్ఞాపకం చేసుకున్నాం.
భగీరథుడికి ప్రత్యక్షమయ్యింది గంగా నది. భగీరథుడు స్తోత్రం చేస్తున్నాడు. ఎందుకింత విశేషంగా గంగని గురించి చెప్పుకోవాలి అన్నట్టయితే విష్ణు పురాణంలో ప్రధానంగా చెప్పింది గంగావతరణ ఘట్టాన్ని. ఆ గంగావతరణ ఘట్టంతో ఎన్నో కథలు ముడిపడి ఉన్నాయి, దానికోసం చెప్పుకుంటున్నాం. భగీరథుడంటాడు, చెల్లన్ మదిన్ నిన్ను భజింతున్ గంగన్ పుల్లాంతరంగన్ బహుపుణ్య సంగన్ కల్లోల లక్ష్మీజిత కాశమల్లిన్ తల్లిన్ సుధా సుధీ కల్పలతామ తల్లిన్ అని ప్రార్థించగానే గంగాదేవి ఒక ప్రశ్న అడిగింది. ఏం నాయనా నన్ను తీసుకుని పెడుతున్నావు, పరమ దుర్మార్గులైన వాళ్ళని పవిత్రం చేయడానికి తీసుకుని పెడుతున్నావు. నీ పూర్వీకులందరూ కూడా చెయ్యకూడని తప్పు చేసి పాపాలు చేశారు. అంచేత నేనిప్పుడు వాళ్ళని పవిత్రుని చేస్తాను, సరే ఆ పాపమంతా నాకంటుకుంటుంది కదా అనేసరికి నన్ను భరించేది ఎవరు? పరమ దుర్మార్గులంటా స్నానం చేస్తుంటే నేను అపవిత్రము కానా ఏమిటి అని అడిగితే భగీరథుడు దానికి సమాధానం చెప్పాడు. పరతత్వజ్ఞులు, శాంతచిత్తులు, తపపారీణులు, ఆర్జుల్, ఘనుల్, పురుష శ్రేష్ఠులు వచ్చి తల్లి భవద్ అంభోగాహంబు చేయగా నర సంఘాగము నిన్ను చేరునే. ఏమిటమ్మా తల్లి నువ్వల్లా అనుకుంటున్నావు? బ్రహ్మాండమైన మహర్షులందరూ కూడా యోగీశ్వరులు, తపస్సు చేయడంలో నిష్ణాతులైన వాళ్ళు, అలాంటి పుణ్యాత్ములంతా నీలో స్నానం చేసినప్పుడు నీలో పుణ్యములుండగా మామూలు ఎందుకు పనికిరా అనేవాడెవడో పాపం చేసినట్టయితే ఆ పాపము నిన్ను అంటుతుందా ఎక్కడైనాను? అంటదమ్మా. జగన్నాథుండు నానాఘ సంహరుడు ఆ విష్ణుండు వారి చిత్తంబుల తానయ్యుంట మందాకిని. వాళ్ళ పవిత్రత ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసునా? వాళ్ళ హృదయాల్లో జగన్నాథుడున్నాడు. ఆ జగన్నాథుని పాదముల నుంచే కదా నీవు ఆవిర్భవించింది. అంచేత నీకెక్కడైనా అపవిత్రత అనేది ఉంటుందా ఆలోచించు అంటే భగీరథుడు ఎంత జాగ్రత్తగా చెప్పాడో సమాధానం చూడండి. భగీరథ ప్రయత్నం అంటారు. భగీరథ ప్రయత్నం అంటే చాలా కష్టపడి సాధించడమే కాదు, కష్టపడ్డా ఇష్టపడి సాధించడం, విశ్వాసంతో సాధించడము. అది ఆ మాట చెప్పింది. ఈ గంగా వర్ణనని గంగా లహరి పేరుతోటి జగన్నాథ పండితరాయలు అద్భుతంగా వర్ణన చేశాడు. దానికేదో చారిత్రకమైన గాథ ఉంటుంది, అది పక్కనట్టే పెడదాం. ఆ గంగా లహరికి అనువాదం చేశారు ఆధునికులైన కవి శ్రీ పింగళి లక్ష్మీకాంతం గారు. ఈ సందర్భంలో ఆ 2-3 పద్యాలు కూడా చెప్పుకుందాం.
గంగ వైశిష్ట్యాన్ని తెలుసుకుందాం, గంగని గౌరవించుకుందాం, గంగలో ఏనాడైనా స్నానం చేసే ప్రయత్నం చేద్దాం. కలుముల పంట భూమికిని జగత్ప్రభు శర్వుని భాగ్యరేఖ పలుకుల అర్ధసారము సుపరుల పుణ్యము దాల్చు రూపు. అంటే సాక్షాత్తుగా అమ్మవారు ఎందుకింత పవిత్రత అయ్యింది, ఎందుకింత పవిత్రత ఉంది అంటే ఈ కారణముల చేత. నెచ్చెలి సుధకున్ పురాణ కవిశేఖర వాక్య వాటికిన్ విహార వాటి నీ సలిలము నాదు పొనర్చు కలుషమ్ములెల్ల తొలగించు జాహ్నవి. నువ్వింత గొప్పదానివి, నా దోషములేమన్నా ఉంటే తొలగించు. దురితములెన్ని చేసినను తోడన నీవు భరింతువన్న నిబ్బరమున గర్వితుండనై పద్మభవాధులం ధిక్కరించి తరియగు ఇప్పుడు. ఇంకో తోటంటారు ఆయన, బ్రహ్మాది దేవతల్ని కూడా నేను ఎదిరించానమ్మా, ఎంచేత నువ్వు నన్ను రక్షిస్తావనే ధైర్యంతో. అలాంటప్పుడు నన్ను వదిలిపెడితే నీకేమన్నా కీర్తి ఉంటుందా, అప్రతిష్ట కాదా అంటాడు ఆయన మహానుభావుడు జగన్నాథ పండితరాయల వారు. అల్లా అంత గొప్పదానివి. అంతేకాదమ్మా, దానములున్ వితానములు ధర్మములున్ జపములు తపములున్ ధ్యానములున్ వ్రతములు ప్రయాసకరములు నిత్య నిర్వృతి స్థానము జేర్పదాలని వృధాయతనమ్ములు, ఇవన్నీ చేస్తున్నా వీటి వల్ల సంసారమే తప్ప మోక్షం రాదు కదమ్మా. కానీ నీలో స్నానం చేస్తే పాపాలన్నీ తొలగుతాయి, మోక్షాన్ని చేరుకుంటాము అంటూ ఇలాగా పదుల సంఖ్య లోపల గంగా నది మీద ఉండే భక్తిని ప్రదర్శిస్తాడు జగన్నాథ పండితరాయలు. దానికి అద్భుతమైన అనువాదం. ఇలాగ గంగా నది స్వామివారి పాదముల నుంచి ఆవిర్భవించింది. ఆ గంగ అంతటి పవిత్రమైన జలము, అండ అంతర్గతమైన జలమిది, అండావరణ దాటిన తర్వాత ఉన్న జలమిది అని అంటాడు పరాశర మహర్షి. అది చెప్పిన తరువాత, గంగ చెప్పిన తరువాత ఇలాంటి జలమును మనకి ప్రసాదించాలంటే భగవంతుడు అంటే కేవలం గంగ దాకా వెళ్ళలేరు. మరి అలాంటి వాళ్ళకి ఎవరివ్వాలి ఈ జలముని? దానికోసం మేఘమండలం ఎలా ఉంది, జ్యోతిర్మండలం ఎలా ఉంది, దాన్నంతటినీ కూడా పరాశర మహర్షి చాలా అందంగా చెప్తాడు. జ్యోతిర్మండల వర్ణన. మనం ఆధునికులం అందరం కూడా ఎన్నెన్నో పరికరాలతో తీసుకుని ఎన్నెన్నో పరిశోధన చేశామంటున్నాం. కానీ మహర్షులైన వాళ్ళు ఇలాంటి పరికరములేమీ లేకుండా దివ్య దృష్టితోటే ఆనాడు జ్యోతిర్మండలాన్ని వర్ణన చేశారు, శాస్త్రీయ పద్ధతిలో వర్ణన చేశారు. చెప్తాడు పరాశర మహర్షి, తారామయం భగవతః శిశుమారాకృతి ప్రభో దివి రూపం హరేర్యత్ తస్య పుచ్చే స్థితో ధ్రువః.
ఆకాశంలో నక్షత్రములన్నీ కూడా శింశుమారంగా ఉంటాయి. అంటే మొసలి ఆకారంలో పేర్చుకుని ఉంటాయి నక్షత్రములన్నీ కూడా. అంటే విష్ణువు రూపము శింశుమారము. ఆ తోక స్థానంలో ఉండేది ఎవరో తెలుసునా? ధ్రువుడు. ఈ నక్షత్రములన్నీ ఆకారంలో ఉంటాయి. ఎందుకు ఆకారంలో ఉన్నాయి అది ముందు చెప్తాడు. సైష భ్రమన్ భ్రమయతి చంద్రాదిత్యకాన్ గ్రహాన్. ఆ పుచ్చస్థానంలో ఉన్న ఆ ధ్రువుడు ఉంటాడు కదా, ఆ భగవంతుడు తాను కదులుతూ ఉంటాడు. తాను కదులుతూ ఉండి నక్షత్రములని గ్రహములని కూడా కదుపుతూనే ఉంటాడు. వాతానీకమయై బంధై ధ్రువే బద్ధాని తాని వై. వాళ్ళందరినీ ఎలా కదుపుతాడు అంటే గాలితోటి, గాలితో ఏర్పడిన తాళ్లతో తిప్పుతాడట. ఎంత ఆశ్చర్యకరంగా ఉందో చూడండి. గాలి వీస్తున్నప్పుడు అవి తాళ్ల రూపంలో ఉంటుందట. వాటితోటి మొత్తం అంతా గ్రహములని తారకల్ని తిప్పుతూ ఉంటాడు. వాయుమయములైన త్రాళ్లతోటి ధ్రువుడికి అనుసంధానం చేసి తిప్పుతూ ఉంటాడు. నారాయణో అయనం ధామ్నాం తస్యాధార స్వయం హృది. ఇది చెప్పడం కోసం చెప్తున్నారు. ఇది నారాయణ రూపమే. ఈ సమస్త ప్రపంచము కూడా తారామయమైన జగత్తు కూడా నారాయణమయమే. అంచేతనే స్వామి పేర్లలో నక్షత్ర నియమి, నక్షత్ర, క్షమ ఈ నామములన్నీ కూడా శింశుమార చక్రాన్ని చెప్పేవి. అంటే నక్షత్రములన్నిటికీ కూడా అంతర్యామిగా తాను ఉంటాడు. ఆ గోళములన్నిటినీ తాను తిప్పుతుంటాడు. ఈ వాయుబంధాల పేర్లు ఏమిటో చెప్తాడక్కడ. ఈ వాయుబంధాల పేర్లని ఆధునిక పరిజ్ఞానంలో కొత్త పేర్లతో కూడా చెప్తారు. ఆవహ ప్రవహశ్చైవ తథైవ అనువహ పరః సంవహో నివహశ్చైవ తదూర్ధం స్యాత్ పరావహ. వరుసగా చెప్పాడు. ఈ గాలి వల్ల ఏర్పడే బంధములున్నాయే వాటిని ఆధునిక పరిభాషలో చెప్తారు. గోళముల మధ్య ఆకర్షణ శక్తి అంటారు.